ఈరోజు మీడియా మిత్రులందరికీ జర్నలిస్టులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మీ దాని దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే గడిచిన కొద్ది రోజులుగా మన పత్రికల్లో అయితేనేమి అడగే ప్రచార అయితేనేమి ఈ చెత్త పన్నుకు సంబంధించి మన ఈనాడు జ్యోతి సాక్షి అన్ని పత్రికల్లో కూడా ప్రతాగ శీర్షికలో రావడం జరిగింది చెత్తపన్నుల్లో అవ అవకూకలు జరిగాయి కొన్ని పత్రికల్లో పాలక వర్గం పాత్ర ఉంది కొన్ని పత్రికల్లో అధికార పార్టీ నాయకులకు పాత్ర ఉందనే ఉద్దేశంతో అనేక విధాలుగా చర్చ జరుగుతాం దీని మీద పాలక వర్గ సభ్యులైనటువంటి మేము ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు జరిగింది ముఖ్యంగా ఈ క్లాబ్ ప్రోగ్రామ్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మనం ప్రారంభించడం జరిగింది దానికి సంబంధించి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటో తేదీన మన పాలకవర్గం సంబంధించిన ఆమోదం కోసం అప్పుడు ప్రభుత్వం పంపించడం జరిగింది దాని తర్వాత ఎనిమిది పది రెండు వేల ఇరవై రెండో తేదీన పాలకవర్గ సభ్యులైన మేమందరం కూడా కార్పొరేటర్లు ఇక్కడ సమావేశమై ఏదైతే చెత్త పన్ను వసూలు చేస్తున్నారో ఇది చేయవద్దు ఇది ప్రజల మీద భారం పడుతుంది అని ఇక్కడే పత్రిక మూలకంగా మీ అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు అప్పుడున్న మేయర్ గారికి అలాగే కమిషనర్ గారికి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ జరగబో మీటింగ్ లో ఈ చెత్త పన్నును మీరు చేస్తున్న వసూలు తొంభై రూపాయలు రెండు వందల రూపాయలు ఇలా చేయకూడదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కడప ప్రజలు అంత ఆర్థిక స్తోమత లేదు అన్న కేవలం నలభై రూపాయలు అరవై రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి మేము కార్పొరేషన్లో తర్వాత జరిగిన ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై రెండో తేదీ జరిగిన సర్వసభ్య సభ్య సమావేశంలో తీర్మానం కూడా చేయడం జరిగింది ఆ తీర్మాన ప్రజలందరూ కూడా మీ మీ ముందుకు ఇవ్వడం జరిగింది అప్పుడు మేము క్లియర్గా చెప్పాం ఏవైతే చెత్త పన్ను ట్రైడ్ లైసెన్సు ఆక్యుపెన్స్ సర్టిఫికెట్ ఇట్లన్నీ కూడా ప్రజలు ముక్కుపిండి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇది తప్పు ఇలా చేయడానికి మేము ఆమోదించమని చెప్పేసి మేము తీర్మానం చేసినా కూడా అప్పుడున్న అధికారులు మేము చేసిన తీర్మానాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళ మూసధోరలో వాళ్ళ పై అధికారులు ఏం చెప్పారో దాని ప్రకారమే వాళ్ళు వసూలు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు దానిలో భాగంగా కేవలం అది ఆన్లైన్ వ్యవస్థ ద్వారా చెత్త పన్ను వసూలు చేస్తున్నామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి కమిషనరు ఎవరైతే గా ఉన్నటువంటి అడిషనల్ కమిషనరు ఎంహెచ్ఓ గారు మా దృష్టికి తేవడం జరిగింది దానికి సంబంధించి మేము అడిగితే ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ ఏజెన్సీకి ఏడు కోట్ల రూపాయలు నిధులు మేము ఆ ఏజెన్సీకి చెల్లించినాము అని తెలియజేయడం జరిగింది దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం గమనిస్తే అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు అనేది సూర్యసాయి ప్రవీణ్ చంద్ గారు క్లియర్గా ఒక జీవో ఇవ్వడం జరిగింది ఆ జీవో కాపీ ఎవరైతే అడిషనల్ కమిషనర్ ఉన్నారో ఆయనకు రెండు జోన్లు అలాగే డిప్యూటీ కమిషనర్ అనేటువంటి ఉన్నటువంటి ఆయనకు రెండు జోన్లు కేటాయిస్తూ ఈ యొక్క వసూలను పర్యవేక్షించి దాన్ని జమ చేయాల్సిన బాధ్యతను వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పేసి అప్పుడు కమిషనర్ గారు ఈ జీవో ఇవ్వడం జరిగింది సూర్యసాహెబ్ ప్రవేశించండి సార్ దాని తర్వాత జరిగిన పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల ముందు చెత్త పన్ను రద్దు చేస్తున్నాం అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ చెత్త పన్ను వసూలు చేయకూడదు అని చెప్పేసి మౌఖికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది కానీ మున్సిపల్ కార్పొరేషన్కు ఎటువంటి మెమో కానీ జియో కానీ ఇష్యూ చేయలేదు అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్లాబ్ ప్రోగ్రామ్ చూసినటువంటి కాంట్రాక్టర్లు చెత్త పని రద్దు చేస్తే ప్రజలు ఇవ్వడం లేదని చెప్పేసి మేము పోతాము ఇక్కడ మేము ఆటోలు తిప్పమని చెప్పే కార్యక్రమం చేశారు అప్పుడు అప్పుడున్న కమిషన్కు మా పాలకొని సభ్యులందరూ కూడా మేము ఒక జరిగింది మీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రత్యా ప్రత్యామ్నాయము పెట్టమని వచ్చిందా లేకపోతే ఈ వసూలు చేసే పనులు జనరల్ పండ్ నుంచి చెల్లిస్తారా ఏంటంటే అప్పుడు కమిషనర్ కానీ అడిషనల్ కమిషనర్ కానీ మాకు ఎటువంటి ఉత్తర్వులు రాలేదు కానీ ప్రభుత్వం చెత్త పను వసూలు చేయదన్నది కాబట్టి పత్రిక ద్వారా వచ్చింది కాబట్టి అన్నారు అప్పుడు మేము ఈ ఆటోలు పోతే నగరం పరిశుభ్రంగా ఉండదన్న ఉద్దేశంతో మేము మేయర్ గారి దృష్టికి ఇక్కడ నుండి వాహనాల ద్వారా మనం చెత్త కలెక్షన్ చేయాలి ఏవైతే డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నామో ఏవైతే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఆటోలు వాహనాలు ట్రాక్టర్లు ఉన్నాయో వాటి ద్వారా మనం కలెక్షన్ చేసే కార్యక్రమం చేస్తుంది కానీ ఎక్కడా కూడా చెత్త పనులు వసూలు చేయలేదని ఆ రోజు కమిషనర్ గారు అయితేనేమి అప్పుడు ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్ గారు అయితే మాకైతే తెలపడం జరిగింది కానీ ఈ మధ్య పత్రికలలో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఏవైతే ఈ చెత్త పన్ను వసూలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం వద్దన్నా కూడా వసూలు చేస్తున్నారు అని చెప్పేసి పత్రికల్లో రాని కొన్ని పత్రికల్లో అయితే నగరపాలక సంస్థకు సంబంధించిన దీంట్లో హస్తం ఉందని చెప్పేసి కూడా చెప్పడం ఒకటే మేము పత్రికా మూలకంగా అందరికీ తెలియజేస్తున్నాం ఎప్పుడు కూడా పాలక వర్గం ఆ రోజు మా ప్రభుత్వం ఉన్న ప్రజల మీద భారం వేస్తుంటే వద్దు అని చెప్పేసి మేము నిదరించిన వాళ్ళ పాలక వర్గం ఎప్పుడు కూడా ప్రజల పక్షానే మేము నిలబడే కార్యక్రమం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చేస్తున్నాం ఈ చెత్త వసూల్లో పాలక వర్గాన్ని ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది చేయలేదు అధికారులు ముఖ్యంగా అప్పటి నుంచి ఎవరైతే ఈ అడిషనల్ కమిషన్ ఉన్నారో శానిటేషన్ చూసిన వ్యక్తి ఆయన రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అయినప్పటి నుంచి శానిటేషన్ మొత్తం పర్యవేక్షించే కార్యక్రమం ఆయనే చేస్తున్నాడు ఇప్పటికీ కూడా ఆయనే పర్యవేక్షణ చేసే కార్యక్రమం చేస్తున్నారు రోజు దీంట్లో ఇంత అవినీతి జరిగిందంటే మళ్ళా అదే అధికారి చేత మీరు ఎంక్వైరీ చేస్తే దాంట్లో ఏ విధంగా మనకు జరిగే కార్యక్రమం చేస్తుంది ఆయన గా అడిషన్ అడిషనల్ కమిషనర్ గారు గా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఆయన తనకు సంబంధించిన సెక్రటరీను ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ శానిటేషన్ ఎవరైతే ఎక్కడైతే ఎక్కువ కలెక్షన్ అవుతుందో అక్కడంతా ట్రాన్స్ఫర్ చేసుకునేది ఆయనే చేసుకున్నారు ఇప్పుడు వసూలు చేసింది ఆయనే చేశారు ఇప్పుడు మళ్ళా ఎంక్వైరీ అదే అడిషనల్ కమిషన్ ద్వారా చేపట్టే కార్యక్రమం చేస్తున్నారు నగరపాలక సంస్థకు ఉన్నటువంటి కార్పొరేటర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు చెప్పారు ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కార్పొరేటర్లు ఎక్కడ నగరపాలక సంబంధించి సంబంధించిన పాలక వర్గాన్ని మీరు ఇన్వాల్వ్ చేశారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మీరు ఏదనుకుంటే అదే చేసే కార్యక్రమం చేయబడి కనీసం మేము చేసిన తీర్మానాలను కూడా మీరు ఓపే చేయలేని పరిస్థితిలో కార్పొరేషన్ అధికారులు ఉన్నారు మేము కమిషన్లు కలెక్టర్లు ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాం ఈ అవినీతి మీద పత్రికల్లో వచ్చిన అవినీతి మీద ఎప్పుడైతే క్లాప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి కూడా ఎంత వసూలయింది ఆ వసూలు అయిన దాంట్లో ఎంత మనం సాధారణ నీరు నుంచి జమ చేసి కాంట్రాక్టర్ చెల్లించారో ఇవన్నీ కూడా నిగ్గు తేలాలంటే ఇప్పుడు అధికారులను పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైన అధికారితో దీన్ని విచారణ చేయిస్తేనే దీంట్లో జరుగుతున్న అవకతవకులు బయటకు వచ్చే కార్యక్రమం చేస్తుంది కేవలం కింది స్థాయి ఉద్యోగులను మాత్రం బలిపసులు చేసి వాళ్ళ మీద ఈ నెపాన్ని తోసి రాజకీయంగా పబ్బం గడుపుకొని ఏదో వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారనే కార్యక్రమం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పేసి మేము మళ్ళా తెలియజేస్తున్నాం దీంట్లో ఖచ్చితంగా ఎవరి పాత్ర ఉంది ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో ఎంత డబ్బులు వసూలైనది దీన్ని సమగ్రమైన విచారణ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఎందుకు మనం ఇంత ప్రత్యక్షంగా చెప్తున్నామంటే మేము గాంధీజీ ఆనాడే చెప్పాడు మనకు స్వాతంత్రం వచ్చి వచ్చింది ఇది గొప్ప విజయమే కానీ గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే ఇది నిజమైన స్వాతంత్రం అని చెప్పాడు ఈ రోజు మన కార్పొరేషన్ లో మనం గమనిస్తున్నాం స్థానిక దాన్ని బలోపతం చేయాలన్న ఉద్దేశం ఒకదిటో అంటున్నారు ప్రభుత్వము కానీ ఈ రోజు కడపలో నగరపాలక సంస్థలో పాలకవర్గాన్ని వర్గాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని ఇక్కడ ఉండేటువంటి అధికారం చేస్తున్నారు మేము చేసిన తీర్మానాలు ఆమోదించడానికి కూడా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి మేము ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కనీసం పాలక వర్గ సభ్యులకు ఏ ఒక్క విషయాన్ని కూడా కమిషన్ కానీ ఇక్కడ ఉండే అధికారులు కానీ తెలియజే తెలియజేయని పరిస్థితి ఎక్కడా కూడా ప్రోటోకాల్ పాటించిన పరిస్థితి ఉన్నది ఈ టైంలో మళ్ళా మళ్ళీ అధికారంలో ఉన్న నాయకులు అది మేము వసూలు చేసే దాంట్లో పాలకవర్గం పాత్ర ఉంది అంటున్నారు ఎక్కడ ప్రభుత్వం మీ చేతిలో ఉంది మీరే ఎంక్వైరీ వేయండి దీని మీద నిక్కు తెలుసండి అంతేగాని ఊరికి రాజకీయ విమర్శలు చేసే కార్యక్రమం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అలాగే మేం పాలక వర్గంలో ఉన్నా కూడా ఎవరైతే ఈ అడిషనల్ కమిషనర్ గారు ఆయన జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఈ ప్రాపర్టీ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్ దానికోసము అలాగే ఎంక్రోజ్మెంట్ చేశారని చెప్పేసి వాళ్లకు నోటీసులు దాని తర్వాత మన ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కోసం నోటీసులు ఇవ్వడం జరిగింది దాదాపుగా మూడు వేల మందికి దీంట్లో ఎంత వసూలు చేశారు ఇది కూడా మన పై అధికారులు దీని మీద విచారం చేయాలి ఎందుకంటే వాటి మీద ఎంత మనకు కార్పొరేషన్ ఆదాయం వచ్చింది ఎంత కార్పొరేషన్ జమ చేసినారు అని చెప్పేసి కూడా ఈ రోజు వాళ్ళు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇన్ని అవగాత కార్పొరేషన్ జరుగుతుంటే కనీసం మేము మీటింగ్ లో మాట్లాడే పరిస్థితి కూడా మాకు మీటింగ్లు జరపలేని పరిస్థితిలో ఈ రోజు కడప నగరపాలక సంస్థలో ఉన్నామంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామో ఒకసారి పత్రికా సంఘం మీ అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి ఇదే కాదు అడిసిన కమిషనర్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఈ రోజు మన రాజీవ్ పార్క్ దగ్గర మేము స్టాండింగ్ కమిటీలో ఇరవై పండ్లకు మాత్రమే అప్పుడు ఉండే కమిషనర్ గారు దానికి ఓపెన్ యాక్షన్ పిలిచడం జరిగింది ఓపెన్ యాక్షన్ పిలిస్తే దాంట్లో ఆరు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని చెప్పి ఓపెన్ యాక్షన్ లో పాల్గొన్నారు కానీ ఈ రోజు అధికార పార్టీ నాయకులు తొత్తులుగా అమ్మాడు అడిసిటెంట్ కమిషనర్ ఆయన ఇష్టం వచ్చినట్టు నలభై ఆరు బండ్లను రోజు ఆయన పెట్టుకునే కార్యక్రమం కనీసం కార్పొరేషన్ యొక్క స్టాండింగ్ కమిటీ అప్రూవల్ లేదు మన దీని అప్రూవ్ లేదు ఏమంటే అధికార పార్టీ నాయకులు వచ్చినారు మమ్మల్ని మేము పెట్టుకోమన్నారు ఇదే పరిస్థితి ఇదేనా మీరు చేస్తున్న గ్రామ స్వరాజ్యం అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నామో అన్ని దాంట్లో అవినీతి ప్రతి దాంట్లో అవినీతి ఈ అవినీతి బయటకు పడాలంటే ఇప్పుడు అధికారులతో మీరు ఎంక్వైరీ చేస్తే ఉంటుంది పెట్టండి కలెక్టర్ గారు మేము అదే అధికార పార్టీ నాయకులు చెప్తున్నాం మీరే అది ప్రభుత్వంలో ఉన్నారు ఒక స్పెషల్ ఆఫీసర్ నియమించండి మొత్తం ఈ కార్పొరేషన్ లో జరుగుతున్న అవినీతి మేము ఓకే మేమైతే సిద్ధంగా ఉన్నాం కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు విచారం చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఎక్కడా కూడా తప్పు చేసిన బాధ మా పాలవర్గం అనేది ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరిగినా మేము వచ్చి పోరాటం చేశాం ప్రతి మేము అప్పుడు పాలక ఉన్నా కూడా మేము ఆ కొన్ని తీర్మానాలను వ్యతిరేకించే కార్యక్రమం కూడా చేశాం ఈ పొద్దు మీరు మా మీద అభాండాలు వేసే కార్యక్రమం చేస్తున్నారు పొద్దు మీరు స్వతంత్ర దాంతో ఎంక్వైరీ చేయండి క్లాబ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అది ఒకటే కాదు కార్పొరేషన్లో ఇప్పటి వరకు అనేక పత్రికల్లో జ్యోతిలో ఈనాడుతో సాక్షిలో వచ్చాయి ఎన్ని ఎన్ని కథనాలు వచ్చినాయి వీటన్నిటి మీద ఎంక్వైరీ అయ్యింది మీరు ఈ సంవత్సరాల కాలంలో ఎంత అవినీతి జరిగిందో మేము దేనికి సిద్ధంగా ఉండం లేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు ఎంక్వైరీ చేసినా మేము సిద్ధంగా ఉన్నాం కానీ నిష్పక్షపాతంగా విచారణ చేయించాలని చెప్పి మేము కోరుకున్నాం కుక్కలది దాని తర్వాత చికెన్ వేస్ట్ ఇవన్నీ పత్రికల్లో వచ్చినట్టు ఇన్ని పత్రికల్లో వచ్చినా కూడా ఈ మధ్య కాలంలో ఎన్ని పత్రికల్లో ఇవన్నీ వచ్చినా కూడా ఎక్కడా కూడా ఎంక్వైరీ లేదు కమిషన్ గారు కమిషన్ గారు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ ఎక్కడా కూడా ప్రోటోకాల్ పాటించడం లేదు మీరు అడిషనల్ కమిషన్ లో ఒక నాయన పెట్టుకుని ఆయన అధికార పార్టీ నాయకులకు తుత్తులుగా వచ్చు వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఇన్ఛార్జీలు చెప్పిన మాట వినాలనా అంటే ప్రజాప్రతినిధులు మాట వినరా మీరు ప్రజాప్రతినిధి మేము మేము ప్రజల కోసం అడుగుతున్నాం మా సొంత పనులు అడగడం లేదు మా సొంత పనులు అడిగినా కూడా మీరు చేయొద్దని చెప్తారా ఇది ఎంతవరకు భావం చెప్పండి ఇదేనా ప్రజాస్వామ్యం అంటే కాబట్టి మేము కలెక్టర్ గారిని ఒకటే ఇది ఇంతటితో వదిలే క్వశ్చన్ కాదు ఖచ్చితంగా కార్పొరేషన్ లో ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలో ఎంక్వైరీ చేయాలి ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు అయితేనేమి ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ట్యాక్స్లో అయితేనేమి ఈ కుక్కల యొక్క ఆపరేషన్లు చేసిన విషయంలో అయితేనేమి దాని తర్వాత పార్కుల యొక్క నిర్మాణంలో అయితేనేమి ఇవన్నీ కూడా మొత్తం వర్కుల మీద ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయాలి ఎంక్వైరీ చేస్తూ ఈ చెత్తపన్ను మీద ప్రత్యేకమైన ఎంక్వైరీ చేసి ఎవరు దోషులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా అప్పటి వరకు ఎప్పటి నుంచి ఇప్పటి వరకు అడిషనల్ కమిషన్ను ఆయన విధుల నుంచి పక్కన పెట్టండి ఆయన అధికారంలో ఉండి ఆయనతో ఎంక్వైరీ చేస్తే ఏం తప్పులు బయటకు వదులుతాయి దొంగ చేతికి పీగాలు ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి దీని మీద కనుక స్వతంత్ర విచారణ మీరు చేయకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న వైఎస్ఆర్ టీ చేశాం రాబో కాలంలో ఇంకా ఈ దీన్ని ఉద్యమం చేసే చేసే కార్యక్రమం కూడా మేము తీసుకొస్తాం ప్రజలు కట్టిన పన్నులు ఖచ్చితంగా జవాబుదారితనంగా అధికారులు ఉండాలి దానికి మీరు నిక్కు తెల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం

जनरल सर आड़णार आहे इनशालो सर रेफरेंस दिसतोय कोदर ओम प्लस अनंत आहे काय नाही रे वाला कोण याच्याशी संबंधित आहे